Sangareddy ZP సమావేశంలో మంత్రి దామోదర రాజనరసింహ ఆగ్రహం. నారాయణఖేడ్, జహీరాబాద్ ప్రాంతాల్లో రోగులకు సరైన మందులు అందుబాటులో లేకపోవడంతో ఆగ్రహం. రోగులకు మందులు ఎందుకు అందుబాటులో ఉంచలేదని జిల్లా వైద్య ఆరోగ్య అధికారులను నిలదీసిన మంత్రి. జిల్లా కేంద్రం నుంచి నెలకు ఎన్ని మందులు సరఫరా అవుతున్నాయో డిపిఆర్ ఇవ్వాలన్న మంత్రి. సీజనల్ వ్యాధులు వ్యాప్తి ఉన్న సమయంలో మందులు ఎందుకు లేవని ప్రశ్న.
దానిపైన టెండర్స్ అనేది ఎప్పటికి జరిగే ప్రక్రియ, కొత్త కాదు ఇది. ఎంఐసిడిసి మొన్న వచ్చిందో అంతకుముందు వచ్చిన మాట కాదు. ఎక్కడ లోపం జరుగుతున్నది, ఎక్కడ లేకుండా ఉన్నది, కారణం ఏమున్నది అనేది ఇంపార్టెంట్. Where does drug store? ఎక్కడ మీ drug store, central drug store?
Sangareddy.
Sangareddy మొత్తం జిల్లాకు మీరే సప్లై చేస్తారు కదా. సప్లై చేసినప్పుడు ప్రధానంగా ఏ డ్రగ్స్ మీరు సప్లై చేస్తారు? మంత్లీ కన్సంప్షన్ ఎంత, కన్సంప్షన్ కాస్ట్ ఎంత, ఏంది
ఎసెన్షియల్ డ్రగ్స్ సప్లై చేస్తాం సార్.
మీకు రెగ్యులర్, ఎసెన్షియల్ చేస్తున్నారు, ఎసెన్షియల్ డ్రగ్స్ సప్లై చేస్తున్నారు. ఈ జాప్యం ఎందుకు వచ్చింది? ఆ నారాయణ ఖేడే కానీ జహీరాబాద్లో కానీ కొరత ఎందుకు వచ్చింది? Don't blame the head office, that is wrong.
Amoxicillin కూడా లేదు.
Whatever it is, Whatever it is, any drug, మీరు డాక్టర్, మీరు పేరు చెప్తారు కానీ ఏ డ్రగ్ అయినా కానీ అప్ప, నాకు తలనొప్పిదో, కాలి నొప్పిదో, పంటి నొప్పిదో ఏదో డ్రగ్ మాత్రం వాడు ఉండాలి.
CPM లేదు.
ఆ డ్రగ్ ఉన్నదా లేదా?
కిల్లర్స్ కూడా లేవు సార్.
అరే అబ్బాయికి వదిలేసే అప్ప, వాళ్ళు పేరు చెప్పక నువ్వు ఒక రోజు వచ్చి మాకు అన్ని డ్రగ్స్ ఎక్స్ప్లెయిన్ చేయమాకు. కానీ అనేది అంటే ప్రధానంగా డ్రగ్లు ఎందుకు లేవు అనేది ప్రశ్న. Basic question is why the drugs are not available. Whatever it is, something somewhere is going wrong. Either it is irresponsibility, this is not the way. కారణం ఏంది? ఉంటాయి ఆ డ్రగ్స్. ఎన్ని స్టోర్స్ ఉన్నాయి మీకు డ్రగ్ స్టోర్స్? తెలంగాణలో 22 డ్రగ్ స్టోర్స్ ఉన్నాయి. ఓ ఊత పదం ముందు ఓ జవాబు ఇచ్చేస్తారు, మాకు రాలేదు, కేంద్ర సెంటర్ నుంచి రాలేదు, ఎంఐసిడిసి నుంచి రాలేదు. That not the answer, it's your responsibility.
ఇప్పుడు డ్రగ్ పర్చేసింగ్ కెపాసిటీ ఏదైతే పెట్టిందో that is limited to only 10,000 rupees. మన దానికి సపరేట్ టెండర్ లేదు మనకు ఒక.
అడిషనల్ డ్రగ్స్ ఏవి, ఇయర్లీ కన్సంప్షన్ ఎంత, మంత్లీ కన్సంప్షన్ ఎంత, ఈ జాప్యం ఎందుకు జరిగింది, ఎందుకు జరుగుతున్నది, ఇది సీజనల్ డిసీజ్ దాని సంగతి ఏంది, ఏం చర్యలు తీసుకుంటున్నారు?
గౌరవ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గారు, రఘునందన్ గారు, గౌరవ శాసనసభ్యులు చెల్లెలు సునీతమ్మ, మాలికరావు గారు, ప్రభాకర్ గారు, సంజయ్ రెడ్డి గారు, గౌరవ మండల జెడ్పీటీసీలు, సంగారెడ్డి జిల్లా కలెక్టర్ క్రాంతి గారు, అధికార పాత్రికేయ మిత్రులారా, 5 సంవత్సరాల ఓ ప్రజాప్రతినిధిగా మీరు జిల్లా పరిషత్ని, జిల్లా మండలాలని మీ వంతు అంకిత భావంతో నిధుల ఇబ్బంది ఉన్నా ఓ కమిట్మెంట్ తోటి, మా ప్రాంతీయ ప్రీతితోటి, మండల ప్రీతి, మా గ్రామము, మా మండలము, మా జిల్లా అనే ప్రీతితోటి మీ వంతు కృషి, మీ వంతు సేవ అనేది విజయవంతంగా ప్రాంతానికి, జిల్లాకు అందించారు. మీ అందరినీ అభినందిస్తున్నాను. నా రాజకీయ ప్రస్థానము సుమారు 32 సంవత్సరాల రాజకీయ ప్రస్థానంలో ఓటమి గెలుపు అనేది అన్ని చవించాము. ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి, సర్పంచే కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, శాసనసభ్యుడే కానీ, పార్లమెంట్ సభ్యుడే కానీ ఒక ప్రాంతీయ ప్రీతి, అభివృద్ధి, విజన్ అనేది ఖచ్చితంగా మనకు ఉండాలి. రాజకీయాలు, పార్టీలు, సిద్ధాంతాలు, మనస్పర్ధలు ఇవన్నీ సహజమే. కానీ నా ప్రాంతము, నా ప్రజలు, నేను కూడా జవాబుదారీతనంతో ఉండాలి అనే ఒక కమిట్మెంట్, విజన్, దృక్పథం అనేది ప్రతి ఒక్కరికి ఉండాలి. ఈ 5 సంవత్సరాల మటుకు ఈ పని నేను చేశాను సరిపోతుంది అనే భావన మనకు కలగకూడదు. అందులో యావత్ తెలంగాణలో చాలా పొటెన్షియల్ ఉన్న జిల్లా ఒక జిల్లా ఉంది అంటే అది సంగారెడ్డి జిల్లా.
ఇండస్ట్రీసే కానీ, మాగాని భూములే కానీ, వాటర్ రిసోర్సెసే కానీ, విద్యాపరంగానే కానీ, అన్ని రంగాలలో కూడా మనకు గుర్తింపు ఉంది. మనకు విజన్ ఉండాలి. మన ప్రాంతాన్ని ఇంకా ఏమి చేస్తే సామాన్యునికి, ఆ గ్రామానికి సంక్షేమము, అభివృద్ధి, ప్రజలు ఇబ్బంది పడకుండా మన వంతు బాధ్యతగా మన సేవలు అందియాలి. మిత్రుడు సురేష్ షెట్కర్ గారు అన్నట్టు, మా మెదక్ ఎంపీ గారు అన్నట్టు మన పొటెన్షియల్ ఉన్నది. ఏం చేస్తే రాబోయే 5 సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని ఇంకా మనము అభివృద్ధి చేయొచ్చు, ఈ ఆలోచన మనకు ఉండాలి. మాకు ఆరోగ్య శాఖ రాష్ట్రానికి, మన జిల్లాకు, మన ప్రాంతానికి ఏమి చేస్తే మెరుగైన వైద్య సేవలు అందిస్తుంది. ఆనాడు విద్యాశాఖకు ఉంటుంది. మిత్రుడు సురేష్ గారు ఎమ్మెల్యే ఉండే, ఆ రాజశేఖర రెడ్డి గారితో వినియోగించుకొని ఆనాడు ఐఐటి తీసుకురావడం జరిగింది, జేఎన్టీ సుల్తాన్పూర్ తీసుకురావడం జరిగింది, సింగూరు కాలువ తీసుకురావడం జరిగింది. మళ్ళీ ఈ రోజు 100 రోజుల్లో ఒకటే సింగూరు కాలువకు లైనింగ్ కు సుమారు 170 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఒక వంతెన మంజూరు చేయడం జరిగింది. మా ప్రభాకర్ గారు అంటున్నట్టు మాలపాడు, బబిలిగాము, కొనుక్కొని మర్చిపోయినాము. కొనుక్కోరుకు పుల్కలకు కనెక్టివిటీ కావాలి.
అది ఉంది కదా.
నేను గుర్తు చేస్తున్నాను నీకు.
అది ఉన్నది మూడు ఎక్కువ.
కొనుక్కోరుకు పుల్కలకు కనెక్టివిటీ కావాలి అక్రాస్ మంజీరా. సో మనకు జనరల్ గా గ్రామానికి 4 దారులు ఉంటే కనెక్టివిటీ పెరుగుతుంది, భూమి రేటు పెరుగుతుంది, డెవలప్మెంట్ జరుగుతుంది.
ఇప్పుడు మళ్ళీ ఒక ప్రపోజల్ పెట్టబోతున్నాం. కొల్కూరు టు పుల్కల్ అనే ఒక హై లెవెల్ బ్రిడ్జ్, ఎత్తైన వంతెన ఆందోళన తీసినాము. ప్రధానంగా మనం అందరం ఆలోచన ఏం చేయాలి అంటే, ఈ రహదారి పైన మన జిల్లాలో రహదారుల పైన బాటిల్ నెక్స్ ఎక్కడున్నాయి? కంది ఒక బాటిల్ నెక్, సంగారెడ్డి ఒక బాటిల్ నెక్. నేను జహీరాబాద్ పోతున్నా, నేను ఉమరాబాద్ పోతున్నా, నేను షోలాపూర్ పోతున్నా, నేను టోల్ కడతాను, నాకు ఈ బాటిల్ నెక్స్ ఎందుకు అంటే సంగారెడ్డికి కూడా, సంగారెడ్డి మెదక్ జిల్లా హెడ్ క్వార్టర్స్ అన్నప్పుడు సంగారెడ్డికి కూడా ఒక రింగ్ రోడ్ అవసరం. హైదరాబాద్ ప్రయాణం మొదలు పెడితే నేను బాంబే పోతున్నాను, పూనా పోతున్నాను, షిరిడి పోతున్నాను, నాకు ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు అనుకో. ఇద్దరు ఎంపీలు ఉన్నారు, మాకు NHI funds కావాలి, మా సంగారెడ్డికి ఒక రింగ్ రోడ్ అవసరం ఉన్నది, ఈ ప్రపోజల్ కూడా పెట్టబోతున్నాము, మీ సహకారం కావాలి. ఈ రకంగా wherever we need the development, development should be based on vision. Development should be based on commitment. We can do wonders in Sangareddy district. We can do wonders in Medak district. అంటే మన ప్రాంతము మన ప్రీతి మనకు ఉండాలి. ఈరోజు మీరు విజయవంతంగా 5 సంవత్సరాలు మీకున్న కమిట్మెంట్ తోటి మీ ప్రాంతము, జిల్లాకు మీ సేవలు అందించారు, అభినందిస్తున్నాము. సో ప్రజాస్వామ్యంలో ప్రభుత్వము అనేది నిరంతర ప్రక్రియ. It's continuous process. It never get a breakdown. Sir, గెలుపు ఓటమి, కొత్త కొత్త నీళ్ళు వస్తాయి, పాత నీళ్ళు పోతాయి, పార్ట్ ఆఫ్ లైఫ్. కానీ మనకు ఒక కమిట్మెంట్ అనేది ఖచ్చితంగా ఉండాల్సిందే. వాదనలు ఉండాలి, భేదాభిప్రాయాలు ఉండాలి, but it's not be at the cost of the region or the district అన్న ప్రాంతం. మనం కొంచెం సౌత్ ఇండియన్ పాలిటిక్స్ నేర్చుకోవాలి, particular politics of Kerala, Tamil Nadu అంటే. ఎంత మాట్లాడినా చివరికి ఏడికోసంటే మా రాష్ట్రము అంటారు, మా సంస్కృతి అంటారు, మా రాష్ట్రము అంటారు, మా చరిత్ర అంటారు, మా నిధులు అంటారు. అదే రకంగా 60 సంవత్సరాలు సుదీర్ఘంగా పోరాడి తెలంగాణ తెచ్చుకున్నాము. తెలంగాణ కాపాడుకునే బాధ్యత కూడా మనపై ఉంది. తెలంగాణ ప్రజలు సంక్షేమాన్ని అభివృద్ధి అందించే బాధ్యత కూడా మనపైన ఉంది.
ప్రాంతం వచ్చింది, ప్రాంతం రాష్ట్రంగా మారింది. కానీ సరైన పద్ధతిలో, సరైన రీతిలో, జవాబుదారీతనంతో సంక్షేమాన్ని, అభివృద్ధిని అందించే బాధ్యత కూడా మనందరిపై. Telangana is emotive issue, it's no more emotive issue. The issue is the common man, the survival of the common man, the development of the common man, the development of the region. So మీ అందరికి మరొకసారి అభినందన తెలియజేస్తూ, సుదీర్ఘ రాజకీయ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, కానీ ఒకటి నాకు నేర్పించింది అనుభవం ఏంటంటే, మొదటి నుంచి you should own your voter, you should own your voter. నీ ప్రాంతాన్ని, ప్రజలను ఓన్ చేసుకో. ప్రజలు న్యాయ నిర్ణేతలు, భవిష్యత్తుని వాళ్ళు నిర్ణయం చేస్తారు. గెలుపు అనేది కొత్త కాదు, ఓటమి అనేది కొత్త కాదు. నీ ఓనర్షిప్ అనేది చాలా ముఖ్యం. నీ మరి మేము 89 డిసెంబర్లో ఎమ్మెల్యే అయిన తర్వాత మేము చూస్తుంటే నర్సాపూర్ వినయ్ విఠల్ రెడ్డి గారు ఉండే, చివరికి ఎక్కడికి వస్తుంటే నా ప్రాంతం ఇది దరఖాస్తు, ఆ దరఖాస్తు కలెక్టర్కి ఇచ్చి, అది ఇచ్చి, ఇది ఒకటి తీసుకుపోతుంది, మంజూరు చేసుకోండి. ఆ కమిట్మెంట్ అనేది మనకి ఎప్పుడు ఉండాలి. అక్కడ పెద్ద నాయకులను చూసాం, వాళ్ళ కమిట్మెంట్ చూసాం, వాళ్ళ అంకిత భావం చూసాం. జిల్లా district has given great leaders to the state. పెద్ద పెద్ద నాయకులు వచ్చింది రాష్ట్రానికి. కనుక వాళ్ళందరూ కూడా మనకు స్ఫూర్తిదాయకం. మీరు ఈ కళలు దగ్గర ఈ అంకిత భావంతో సేవ చేసి, ఆ సేవని కొనసాగిస్తూ మా వంతు బాధ్యతగా మేము కూడా మా ప్రాంతానికి, మా ప్రజలకు, మా జిల్లాకు సేవలు అందిస్తామని చెప్పి తెలియజేస్తూ మీ అందరూ మరొకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!